హైదరాబాద్ లో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్న ఎక్కడో చోట పట్టుబడుతూనే ఉంది. నగరంలో మరోసారి డ్రగ్స్ సరఫరా చేస్తుండగా డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి న్యూజిలాండ్ కు కొరియర్ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల నుంచి 60 లక్షల విలువైన 3 కిలోల ఎఫిడ్రిన్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులిద్దరిని అరెస్టు చేశారు. పొడి రూపంలో డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. హైదరాబాద్ లో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్న ఎక్కడో చోట పట్టుబడుతూనే ఉంది. నగరంలో మరోసారి డ్రగ్స్ సరఫరా చేస్తుండగా డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి న్యూజిలాండ్ కు కొరియర్ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల నుంచి 60 లక్షల విలువైన 3 కిలోల ఎఫ్డ్రిన్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులిద్దరిని అరెస్టు చేశారు. పొడి రూపంలో డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. హైదరాబాద్ లో పట్టుబడుతున్న డ్రగ్స్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సురేష్, ఇప్పటికే డ్రగ్స్ కు సంబంధించి ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఏదో ఒక రూపంలో డ్రగ్స్ పట్టుబడుతూనే ఉంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి సురేష్?
హైదరాబాద్ లో కొరియర్ చేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులని అరెస్ట్ చేయడం జరిగింది డిఆర్ఐ అధికారులు. వారి వద్ద నుంచి ఎపిడ్రిన్ డ్రగ్స్ దాదాపు 3 కేజీల డ్రగ్ ని స్వాధీనం చేసుకున్నారు. ఒక బ్యాగ్ లో ఎవరికి కనపడకుండా అనుమానం రాకుండా కొరియర్ చేసి న్యూజిలాండ్ పంపించాలని చెప్పేసి కూడా చూస్తున్న వ్యక్తులని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. స్వాధీనం చేసుకున్న డ్రగ్ విలువ 60 లక్షల వరకు కూడా ఉంటుందని చెప్తున్నారు. 2 ప్యాకెట్ల నుండి పొడి రూపంలో డ్రగ్స్ ని సరఫరా చేసేందుకు ప్రయత్నించిన ఇద్దరు నిందితులను కూడా డిఆర్ఐ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో గత కొద్ది రోజుల నుంచి పోలీసులతో పాటు నార్కోటిక్ బ్యూరో, అదేవిధంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ మొత్తం అన్ని విభాగాలు జాయింట్ ఆపరేషన్ చేస్తున్నాయి. అనేక చోట్ల డ్రగ్స్ సరఫరా చేసే నిందితులని అరెస్ట్ చేస్తుండడంతో ఇటు డిఆర్ఐ అధికారులు కూడా నిఘా పెట్టడంతో ఈ ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీరి నుంచి 3 కిలోల ఎపిడ్రిన్ డ్రగ్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సురేష్, ఇప్పుడు పట్టుబడ్డ ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి సరఫరా చేస్తున్నారు, ఎవరెవరి నుంచి చేతులు మారుతున్నాయనే విషయాలు ఏమైనా తెలుసా?
ఈ 3 కిలోల ఎపిడ్రిన్ డ్రగ్ ని కొరియర్ ద్వారా న్యూజిలాండ్ కి పంపించాలని చెప్పేసి కూడా ఇద్దరు వ్యక్తులు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తుండగానే డిఆర్ఐ అధికారులకు సమాచారం రావడంతో రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ హైదరాబాద్ నుంచి న్యూజిలాండ్ లో ఎవరికి కొరియర్ చేస్తున్నారో కొరియర్ అడ్రస్ ద్వారా ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా డిఆర్ఐ అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇద్దరిని ప్రస్తుతం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించినట్టు డిఆర్ఐ అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి న్యూజిలాండ్ కి కొరియర్ చేస్తుండగా ఈ డ్రగ్ ని పట్టుకోవడం జరిగింది. ఇలా హైదరాబాద్ కి చెందిన ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
Right, thank you Suresh.